తెలంగాణ వీరవనిత చాకలి చిట్యాల ఐలమ్మ జయంతి సందర్భంగా చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ఆవిష్కరించి పూలమాల వేసి నివాళులు అర్పించిన వంటేరు ప్రతాప్ రెడ్డి.
తెలంగాణ వీర వనిత వీరనారి చాకలి చిట్యాల ఐలమ్మ 130వ జయంతి సందర్భంగా ప్రజ్ఞాపూర్లోని చాకలి ఐలమ్మ విగ్రహానికి మరియు ముట్రాజ్పల్లి చౌరస్తాలో ఏర్పాటు చేసిన చాకలి ఐలమ్మ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని విగ్రహాన్ని ఆవిష్కరించి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు గజ్వేల్ నియోజకవర్గ BRS party incharge Vanteru Pratap Reddy. ఈ సందర్భంగా వంటేరు ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ చాకలి ఐలమ్మ తెలంగాణ ఉద్యమంలో ఎంతో స్ఫూర్తిదాయకమన్నారు. ఈ రోజు ఐలమ్మ జయంతి సందర్భంగా వారి ఉద్యమ స్ఫూర్తిని స్మరించుకున్నారు. తెలంగాణ మహిళా శక్తికి, బహుజన ధీరత్వానికి చిట్యాల ఐలమ్మ ప్రతీకగా నిలిచారని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం సాగిన ఉద్యమంలో వారి పోరాట స్ఫూర్తి ఎందరో తెలంగాణ ఉద్యమకారులకు స్ఫూర్తిదాయకమన్నారు.
చాకలి ఐలమ్మ
గణపతి భస్మ శరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే.
135వ జయంతిని పురస్కరించుకొని మా గజ్వేల్ నియోజకవర్గ రజక సోదరులు మరి ఎల్లేష్ కానీ, నరసింహ కానీ, శ్రీధర్ గారు, బాలయ్య గారు, రాజయ్య గారు, మరి సాయి గారు, మరి సత్యయ్య గారు, చాలామంది రజక సోదరులు, అదేవిధంగా మా మున్సిపల్ మాజీ చైర్మన్ రాజమౌళి గారు, మన దుర్గా ప్రసాద్ గారు, మన మెట్టయ్య గారు, ఇక్కడ వెంకట్ గారు, సాయి గారు, మరి అదేవిధంగా నాగరాజు, వీళ్ళందరూ చాలామంది ఈ ఉత్సవంలో పాల్గొని సాకలి ఐలమ్మను స్ఫూర్తిగా తీసుకొని సాకలి ఐలమ్మ 135వ జయంతి వేడుకల్లో గజ్వేల్ నియోజకవర్గంలో ప్రజ్ఞాపూర్లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఫస్ట్ స్టాచ్యూ ఇక్కడనే పెట్టుకోవడం జరిగింది.
గజముఖ వక్త్రం గిరిజాపుత్రం కబలిత భస్మరుధిం సురపతి వంద్యం సుందర వృత్తం సురచిత మణిమకుటం ప్రణమత దేవం ప్రకటిత కాలం షట్గిరితాళమిదం తత్తషట్గిరితాళమిదం నయనత్రయవరనాగవిభూషిత నానాగణపతిదం తత్తస్నానాగణపతిదం నయనత్రయవరనాగవిభూషిత నానాగణపతిదం తత్తస్నానాగణపతిదం. జై బోలో యజ్ఞేశ్వర భగవానుకి. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదభిశ్రీదశాదనక్త స్వాహ.
మరి ప్రజ్ఞాపూర్లో పెట్టిన తర్వాత గజ్వేల్ నియోజకవర్గంలో అంచెలంచెలుగా ప్రతి మండల్ హెడ్ క్వార్టర్లో, ప్రతి గ్రామంలో కూడా రజకుల ఉత్సవంతో ప్రతి గ్రామంలో సాకలి ఐలమ్మ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం.
మహాగణాధిపతిదన్న మమ. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదభిశ్రీదశాదనక్త స్వాహ.
సాకలి ఐలమ్మ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం వల్ల ప్రతి మనిషిలో ఒక స్ఫూర్తి వస్తుంది. ఆ స్ఫూర్తి ఏంటంటే ఎదిరించు, పోరాడు, విజయాన్ని సాధించు.
మహాగణాధిపతిదన్న మమ. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదభిశ్రీదశాదనక్త స్వాహ.
అంటే ధర్మం కోసం కొట్లాట చేయండి, ధర్మం కోసం పేద ప్రజల్ని కాపాడండి అని చెప్పి ఆమె దాదాపుగా 100 సంవత్సరాల క్రితమే, అంటే ఆ రోజు జమీందారులు, జాగీర్దారులు, రాజులు, నైజాం కాలంలో కూడా భూస్వాముల్ని ఎదిరించి నిలబడినటువంటి ఒక మహిళా శక్తి సాకలి ఐలమ్మ.
మహాగణాధిపతిదన్న మమ. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదభిశ్రీదశాదనక్త స్వాహ. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం
మరి అలాంటి ఐలమ్మ గారికి కేసీఆర్ గారు తెలంగాణ వచ్చిన తర్వాత ఉద్యమకారుడు ఎక్కడెక్కడైతే తెలంగాణ రాష్ట్రంలో ఎవరి స్ఫూర్తితోని ఉద్యమాలు చేసిండ్రో, ఏ నాయకులైతే చేసిండ్రో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి రాష్ట్రంలో స్టాచ్యూలు ఏర్పాటు చేసుకొని వాళ్ళ యొక్క స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లే విధంగా ఇలా తీసుకొచ్చినామంటే దానికి కారణం కేసీఆర్ కూడా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి కేసీఆర్ గారు ఈ సాకలి జయంతి, సాకలి ఐలమ్మ గారి జయంతిని గవర్నమెంటు అంటే అఫీషియల్ డేగా ప్రకటించి ప్రభుత్వ పరంగా సాకలి ఐలమ్మ చేయడం కూడా మరి దానికి కూడా ప్రత్యేకంగా కేసీఆర్ గారికి ధన్యవాదాలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. సాకలి ఐలమ్మ అంటే కూడా చాలా మందికి తెలియదు. తెలంగాణ వచ్చిన తర్వాతనే కేసీఆర్ గారి యొక్క ఆలోచన మేరకే సాకలి ఐలమ్మ అన్నటువంటి ఉద్యమరాలి పేరు బయటకు వచ్చింది. సమైక్య ఆంధ్రలో తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా కనుమరుగించినటువంటి రోజులు అవి. అలాంటిది ఉద్యమ స్ఫూర్తితో సాకలి ఐలమ్మ రావడం చాలా సంతోషం. మన నియోజకవర్గంలో ఉండే ప్రతి గ్రామంలో కూడా సాకలి ఐలమ్మ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడానికి అందరము సహకరించాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ జై రజక, జై రజక.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.